ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి నెల వార ఫలితాలను తెలుసుకుంటున్నాం. ఈ వారం గ్రహస్థితులను పరిశీలించగా ఈ క్రింది విధంగా అన్ని రాసుల వారికి ఫలితాలు ఉండే విధంగా ఉంటుంది.
వృషభ రాశి ఫలితాలు.
ఇరవై రెండవ తేదీ నుండి ముప్పై ఒకటవ తేదీ వరకు, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలు భార్య వైపు ఆస్తి కొంత కలిసి వచ్చే విధంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అనుకూలతలు పెరుగుతాయి. కుటుంబంలో ఉన్న చిక్కులు చికాకులు తొలగిపోతాయి. ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలు మీ సంకల్ప బలంతో కాదు అనుకున్న పనిని కూడా పూర్తి చేయగలుగుతారు. రావలసిన బాకీలు సకాలంలో అందుతాయి.
ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలు
అన్ని రంగాల వారు పాత రుణాలను కొంత తీర్చగలుగుతారు. దైవ కార్యాలు చేయాలన్న ఆలోచనలు వస్తాయి. తద్వారా ఇబ్బందులు వస్తాయి. ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీలు వ్యవసాయదారులు ఈ సమయంలో ఇబ్బంది పడే పరిస్థితిగా ఉంటుంది. శరీర అనారోగ్య సూచన, హాస్పిటళ్లకు వెళ్ళవలసిన అవసరం కూడా రావచ్చు. అర్థం లేని ప్రయాణాలు, ఆ ప్రయాణాల ద్వారా ధన నష్టం ఉంటుంది.
శ్రీ దత్తాత్రేయ స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.